కొన్ని గ్రామాల్లో ప్రజలు ఇప్పటికీ బయటకు రావడానికి భయపడుతూ ఉంటారు. రాత్రుళ్ళు వాళ్ళు భయంతో ఇంట్లోనే ఉంటారు. ఏం జరిగినా సరే బయటికి రారు. ఎందుకంటే రాత్రుళ్ళు వాళ్ళకి బయటకు వస్తే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి. రాత్రిపూట బయటికి రావాలో వద్దో, రాత్రి వస్తే నిజంగా సేఫ్ అంటారా ఏమో మరి ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో రాత్రిపూట ఎవ్వరూ బయటికి వెళ్ళేవారు కాదు. ఎందుకంటే పక్కనే ఉన్న ఒక గ్రామంలో ఒక పెద్ద వేప చెట్టు అయితే ఉండేది. ఆ చెట్టు మీద చుడేల్ అనే ఒక రాక్షసి తిరుగుతూ ఉండేదని అక్కడ ప్రజలు నమ్ముతూ ఉండేవారు. ఒకరోజు శివ అనే యువకుడు ఆ మాటలు నమ్మలేదు. ఆ మాటలు ఎవరైనా చెప్పుకుంటుంటే అలా ఏమీ ఉండదు, కథల్లో మాత్రమే అలా జరుగుతుంది, నిజంగా అలా చుడేళ్ళు దయ్యాలు అనేవి ఏమీ ఉండవని వాళ్ళ మాటలని కొట్టి పడేసేవాడు. తను ఏమన్నాడంటే ఒకరోజు, మీకు అంత భయంగా ఉంటే మీ ఊళ్ళోంచి ఈ మూఢనమ్మకం పోవాలంటే నేను వెళ్ళి చూపిస్తాను రాత్రి అన్నాడు. అక్కడి ప్రజలు ఎంత చెప్పినా సరే తను మాట వినకుండా రాత్రి అయింది. రాత్రి 12 గంటలకి, సరిగ్గా 12 గంటలకి తలుపు తీసుకుని బయటకైతే వెళ్ళాడు. బయట ఒక్క పురుగు కూడా కనిపించడం లేదు. చల్లని గాలి వీస్తుంది. వాతావరణం చాలా భయంగా ఉంది తనకైతే. అప్పటి వరకు బాగానే ఉన్నాడు. శివాకి సడన్గా భయం పట్టుకోవడం స్టార్ట్ అయింది. తన గుండె దడదడ తనకే వినిపిస్తుంది అన్నమాట. రవికి లోపల చాలా భయంగా ఉన్నా బయటికి మాత్రం నవ్వుతూ, చుడేల్ అన్నది కేవలం కథ మాత్రమే, నిజంగా కాదు అని నవ్వుతూ ఇంకా ముందుకి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. శివ ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళగానే గాలి అప్పటి వరకు గాలి బాగా బలంగా వీచింది. అప్పటి ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి గాలి అయితే ఆగిపోయింది. ఆ చెట్టుపై పక్షులు ఉండేవి, అవి కూడా కనిపించలేదు. రవి పైకి చూడగా అక్కడ చెట్టు పైన ఒక స్త్రీ ఆకారం అయితే కనిపించింది. రవికి గుండె ఆ చుడేల్ శివ దగ్గరికి వచ్చి చెవిలో గట్టిగా అరవడం అయితే స్టార్ట్ చేసింది. శివ లేగు, నీ ప్రాణం నాది, నువ్వు నన్ను వెతుక్కుంటూ వచ్చావు, పద మనిద్దరం వేరే లోకంలోకి వెళ్ళిపోదామని చెప్పి శివ దగ్గర అరుస్తూ పెద్ద పెద్ద కేకలు వేయడం మొదలుపెట్టింది. ఆ క్షణంలో ఆ గ్రామంలో మొత్తానికి ఆ అరుపులు అయితే వినిపిస్తున్నాయి. కానీ తలుపులు తెరిచి బయటికి వచ్చే సాహసం ఎవ్వరూ చెయ్యలేదు. ఎందుకంటే వాళ్ళందరూ ముందే చెప్పారు శివకి వెళ్ళొద్దని. శివ ఎవరి మాట వినకుండా వెళ్ళాడు. ఇప్పుడు ఆ చుడేలకైతే బలైపోయాడన్నమాట. తర్వాత రోజు ఉదయం గ్రామస్తులు బయటికి వచ్చి చూశారు వేప చెట్టు దగ్గరికి. శివ చెప్పులు మాత్రమే అక్కడ మిగిలిన్నాయి. శివ అనే వ్యక్తి అక్కడి నుంచి ఆ రోజు నుంచి గ్రామస్తులు చెబుతున్నారు ఆ చుడేల్ వస్తుందని. ఆ రాత్రి తన ఆకలి తీర్చుకోవడానికి ప్రతి పౌర్ణమి రాత్రి ఎవరినొకరిని కనిపించిన వారిని రాత్రి వేళల్లో తీసుకుపోతుందని అక్కడి ప్రజలైతే నమ్ముతున్నారు. వాళ్ళందరికీ ఆ రాత్రి అలా ఎదురైంది భయం అయితే. అందుకే టైటిల్ ఆ రాత్రి ఎదురైన భయం. ఇంట్రెస్టింగ్గా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి స్టోరీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎలాంటి స్టోరీస్ కోరుకుంటున్నారో నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఎండ్ చేసేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.